హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేనైతే బాగున్నారు, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈ వీడియో అయితే అందరూ కామెంట్స్ పెడుతున్నారు కదా, దానికోసం అయితే తీసానండి. ఈ వీడియోలో అయితే మొత్తం క్లియర్గా చెప్తానండి, ఓకేనా? అందరూ నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే శారీస్ ఎక్కడ పర్చేజ్ చేయాలి, హైదరాబాద్లోనే, హైదరాబాద్ మదీనా మార్కెట్లోనే షాప్ నేమ్ కూడా చెప్పండి అని అడుగుతున్నారు. నేను లాస్ట్ టైం చాలా వీడియోస్లో చెప్పానండి, షాప్ నేమ్ అని చెప్పటానికి నేనైతే ఒక్క షాప్లోనే తీసుకురాను అని కూడా చాలామంది చెప్పాను. వాట్సాప్లో అడిగిన వాళ్ళందరికీ మాత్రం ఏ షాపు అని కూడా రిప్లై అయితే ఇచ్చానండి, ఓకేనా? ఏ షాప్లో పర్చేజ్ చేస్తున్నాను కూడా రిప్లై కూడా ఇచ్చేసానండి. ఇంకా చాలామంది కామెంట్స్ పెడుతూనే ఉన్నారు, షాప్ నేమ్ చెప్పండి అక్క, షాప్ నేమ్ చెప్పండి అని. ఈ వీడియోలో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో లాస్ట్లో అయితే చెప్తానండి షాప్ నేమ్ కూడా. ఫస్ట్ అయితే ఈ వీడియోలో వచ్చేసి కొంతమంది అడిగిన వాటికైతే చెప్తున్నానండి. శారీస్ తెచ్చిన తర్వాత మిగిలితే వాటిని మళ్ళీ ఎలా సేల్ చేయాలి అని అడుగుతున్నారంటే, ఇప్పుడు వచ్చేసి మనం బండిల్కి వచ్చేసి హోల్సేల్గా తీసుకుంటాం కాబట్టి 4 శారీస్ మినిమం 4 అయితే తీసుకోవాలండి. మనం ఏ షాప్కి వెళ్ళినా మినిమం 4 శారీస్ అయితే తీసుకోవాలి. 4, 8, 10, 12 అలా ఉంటాయి. ఒకే మోడల్లో వచ్చిన శారీస్ అంటే ఒకే ప్యాటర్న్లో వస్తాయి కదా, కలర్ చేంజ్ అవ్వకుండా ఒకే కలర్లో వస్తాయి కదా, ఆ శారీస్ అయితే మినిమం 4 అయినా ఇస్తారు. బండిల్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? అలా మనం 8 శారీస్ తెచ్చినప్పుడు మనకి 4 పోయినాయి అనుకోండి, 4 రిటర్న్ తీసుకుంటారా అని అడుగుతున్నారు. మనం ఏ షాప్లో పర్చేస్ చేసినా కానీ మనం ఎన్ని శారీస్ అయితే కొన్నామో అన్ని శారీస్ రిటర్న్ ఇస్తేనే తీసుకుంటారండి, ఓకేనా? మనం 4 శారీస్ పోయినవి, 4 శారీస్ మన దగ్గర ఉన్నవని అవి రిటర్న్ ఇస్తే అయితే తీసుకోరండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం తెచ్చిన మోడల్లో 4 శారీసే సేల్ అయినాయి, ఇంకా 4 శారీస్ మిగిలినవి కదా, అవి ఎలా సేల్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. సో నేనైతే చెప్పాను కదా, నేను 50 రూపీస్ 60 రూపీస్ మార్జిన్ కన్నా పెట్టను అని చెప్పేశాను కదా. కాస్ట్ టు కాస్ట్ వచ్చేసి 4 శారీస్ సేల్ అయిపోయి 4 శారీస్ మన దగ్గర మిగిలిపోయినాయి అనుకోండి, మీరు మార్జిన్ కోసం చూసుకోవద్దండి. ఎందుకంటే ఫస్ట్ చెప్తున్నాను, మీరు బిజినెస్ స్టార్ట్ చేసిందే ఇప్పుడు, ఫస్ట్లోనే బాగా ప్రాఫిట్స్ రావాలి, నేను బాగా ఇలా చెయ్యాలి అనుకుంటే మాత్రం కుదరదు. కొద్దిగా గ్రోత్ ఉన్న తర్వాత అయితే చేసుకోండి మీ ఇష్టం వచ్చినట్లు. ఫస్ట్లోనే ఇలా అయితే మార్జిన్స్ ఎక్కువ పెట్టుకొని అయితే చేయొద్దు. ఎందుకంటే ఒకసారి కొన్న తర్వాత కస్టమర్స్ కూడా రేట్స్ ఏదైనా మీ ఛానల్ కాకపోయినా వేరే ఛానల్లో చూసిన తర్వాత అయినా మీ దగ్గర 100 200 ఎక్కువ పెట్టి కొన్న తర్వాత ఇంకోసారి మీ దగ్గర అయితే కొనరు కదా, అవునా కదా? మీరే ఆలోచించుకోండి. సో మార్జిన్స్ అయితే ఫస్ట్లోనే ఎక్కువ పెట్టొద్దండి. ఫస్ట్లోనే అని చెప్పట్లేదు, శారీకి వచ్చేసి 50-60 రూపీస్ అండి మన ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, కొరియర్ ఛార్జెస్, ఇంకా ప్యాకింగ్ ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకోగా 50-60 రూపీస్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు శారీ రేట్లు అనేవి అందరికీ తెలుస్తున్నవండి. మనం ఈ మన ఛానల్లో కాకపోయినా వేరే ఛానల్ చూస్తే మన దగ్గర ఉన్న మోడల్స్ వాళ్ళ దగ్గర ఉండి కాస్ట్ డిఫరెన్స్ చాలా వస్తుంది. ఇప్పుడు నా ఛానల్లో 499 ఉండి వేరే వాళ్ళ ఛానల్లో 699 ఉన్నది చాలామంది చెప్పారు నాకే.
ఓకేనా? మీరు ఎందుకు ఇలా తక్కువకి సేల్ చేస్తున్నారు, తక్కువకి మేమైతే దాన్ని 200 ఎక్కువ మార్జిన్ పెట్టుకుని అమ్ముతున్నాము అలా చెప్తున్నారు. సో మీరైతే 4 శారీస్ సేల్ అవ్వకుండా ఆగిపోయినాయి కదా, అవైతే మార్జిన్ రాకపోయినా పర్లేదండి. ఎందుకంటే మనం తెచ్చిన స్టాకు మన దగ్గర ఉండిపోతే అవి వన్ మంత్ కూడా కాదు, 1 వీకే అవైతే మనకి ఓల్డ్ స్టాక్లో పడిపోతాయి. మనం రోజు అవే చూపిస్తున్నా కానీ చూసే వాళ్ళకి చాలా బోర్ కొడుతుంది. రోజు ఇప్పుడు నేను రోజు డైలీ ఒక కొత్త మోడల్ చూపించిన తర్వాత మిగిలిపోయిన శారీస్ చూపించిన మేడం న్యూ కలెక్షన్ చూపించండి, న్యూ కలెక్షన్ చూపించండి. మనం ఇంకా లక్షలు వేలు లక్షలు ఎన్ని పెట్టి తెచ్చినా కానీ వాళ్ళు డైలీ న్యూ కలెక్షన్స్. మనమైనా అంతేలేండి, మనమైనా అలానే కావాలనుకుంటాం కదా. అలానే మీరైతే ఏదైనా మిగిలిపోతే ఒక 1 వీక్ వరకు చూడండి, అవి పోవట్లేదు అనుకుంటే మాత్రం కంపల్సరీ మార్జిన్ లేకుండా మీకు షిప్పింగ్ ఛార్జెస్, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వస్తే చాలు. అవి ఎప్పటికప్పుడు సేల్ చేసుకోవటమే బెటర్ అండి. ఎందుకంటే అవి ఉండేసి మనకి అమౌంట్ కూడా మనది అంతే పెండింగ్ పడిపోతుంది. సో మన అమౌంట్ మనకు వస్తుంది, అంటే లాస్ అయితే రాదు కదా. సో అలా ఆలోచించండి ఫస్ట్ అయితే. మీరు స్టార్టింగ్లోనే మార్జిన్స్ మాత్రం దయచేసి ఎవరు ఎక్కువ పెట్టొద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ అనేది చాలా ఎక్కువైపోయింది. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి ఇప్పటికే చాలామంది కొత్త వాళ్ళు అయితే చాలామంది యాడ్ అయ్యారండి. నేను స్టార్ట్ చేసి 40 డేసేలేండి. సో నెక్స్ట్ పార్సిల్స్ డిటీడీస్లో పంపించమంటారా, పోస్ట్ చేయాలా, ఎలా చేస్తే మనకి రీజనబుల్ వస్తుంది, అంటే మనకి కాస్ట్ తగ్గుతుంది అనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నేనైతే లోకల్లో వాళ్ళకి డిటీడీసీ పంపించానండి. ఎందుకంటే నాకైతే ఐడియా లేదు, లోకల్లో కూడా పోస్ట్ ఉంటుందన్న ఐడియా అయితే నాకు నిజంగా లేదండి. నాకు తెలుసు కాబట్టి నేను మీకు ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. లోకల్లో కూడా మనం హ్యాపీగా పోస్ట్ 50 రూపీస్కే లోకల్లో కూడా మనం డెలివరీ అయితే పంపించవచ్చండి. ఈ ర్యాపిడోలు, ఈ డిటీడీస్లు, ఈ స్విగ్గీ ఇవన్నీ చెయ్యొచ్చు, కానీ మినిమం 100 రూపీస్ అయితే ఉంటుందండి. ఓకేనా? దానికన్నా మనం లోకల్లో కూడా పోస్ట్ చేసేస్తే నెక్స్ట్ డేకే వెళ్తుందండి కొంతమందికి అయితే, లేదంటే మినిమం 2 డేస్లో అయితే పోతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మూడోది ఏమి అడుగుతున్నారంటే స్టాకు మనం స్టార్టింగ్లో ఎంత తీసుకొని రావాలి అని అడుగుతున్నారండి. నేనైతే చెప్పాను కదా, నేనైతే 12,000 అయితే తీసుకొచ్చానండి. ఆ 12,000 కూడా ఒక్క షాప్లో నిజంగా తీసుకురాలేదండి. నేనైతే 3,000 ఒక షాప్లో, 2,000 ఒక షాప్లో, 7,000 ఒక షాప్లో, అలా అన్ని షాప్స్కి తిరిగి 13,500 తెచ్చానండి. ఫస్ట్ స్టార్టింగ్ 13,500 అయితే నేనైతే శారీస్ తీసుకొచ్చానండి. ఆ శారీస్లో వచ్చేసి నాకైతే 6,500 సేల్ అయిన తర్వాత నేను నెక్స్ట్ ఇంకా 22,000 తీసుకొని అయితే వెళ్ళానండి. ఓకేనా? మీరు కూడా అలానే చేయండి. స్టార్టింగే 1 lakh పెడతాను, 15,000 పెడతాను అంటున్నారు అందరూ. మీరు చూసుకోండి, ఇప్పుడు కలెక్షన్స్ అందరి దగ్గర పెరిగిపోయింది. మన కలెక్షన్తో పోల్చుకుంటే నెక్స్ట్ వాళ్ళ వీడియో చూస్తే అబ్బా కలెక్షన్ చాలా బాగుంది, మనం తెచ్చిన మనకే నచ్చవు ఒక్కోసారి. సో అది కూడా దృష్టిలో పెట్టుకొని స్టార్టింగ్ కొంత తెచ్చుకొని పోతున్నాయి అన్న తర్వాత 50,000, 1 lakh, 2 lakhs అయినా 3 lakhs, 4 lakhs అయినా పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి తెచ్చిన సరుకు మాత్రం ఎప్పుడు శారీస్ అస్సలు మీరు ఎప్పటికప్పుడు అంటే ఏదైనా మిగిలిపోయినా కానీ అదే వీక్లో, అంటే మీకు 1 వీక్లో తెలిసిపోతుంది కదా సేల్ అవ్వట్లేదు అని చెప్పేసి, ఆ 1 వీక్లో మీరు పోని శారీస్ ఉంటాయి కదా, 8 తెస్తే 8 శారీస్ అలానే తీసుకుంటారండి రిటర్న్ ఏ షాప్ అయినా. అది దృష్టిలో పెట్టుకొని మీకు ఒక్కసారి పోయినా ఓకే వదిలేసేయండి. ఎక్కువ మంది అడుగుతున్నారు అనుకుంటేనే ఆ శారీస్లోంచి మీరైతే సేల్ చేసుకోండి. ఇప్పుడు నేను 8 శారీస్ తెచ్చానండి. నన్ను ఆ 8 శారీస్లో నిన్న చూపించిన తర్వాత నన్ను ఒక్కళ్ళే అడిగారు, శారీ వచ్చేసి ఒక్క శారీయే అడిగారు. నేను ఆ ఒక్క శారీ కోసం 30-40 రూపీస్ మార్జిన్ కోసం 7 శారీస్ నా దగ్గర అయితే పెట్టుకోను కదా స్టాక్ అయితే. నేనైతే అదైతే లేదు అవైలబుల్ లేదనే చెప్పేస్తాను అండి, ముందే చెప్తున్నాను. సో మీరు కూడా అలానే ఒక్క సింగిల్ శారీ కోసం 7 శారీస్ అయితే వేస్ట్ చేయొద్దు, ఓకేనా? ఎందుకంటే నేను మళ్ళీ ఆ 8 శారీస్ అనేది రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ దాని ప్లేస్లో న్యూ స్టాక్ అనేది తీసుకొస్తాను. మీకు స్టాక్ పోతుంది లేదనేది 1 వీక్లో అయితే తెలుస్తుంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎలాంటి శారీస్ పర్చేస్ చేయాలి, ఓకేనా? ఎలాంటి శారీస్ పర్చేస్ చేయాలి, ఎలాంటి కలర్స్ పర్చేస్ చేయాలి, ఫ్యాన్సీ పోతాయా, పట్టు శారీస్ పోతాయా, డైలీ వేర్ శారీస్ పోతాయా, టాప్స్ పోతాయా, డ్రెస్సెస్ పోతాయా, ఇలా అన్నీ అడుగుతున్నారండి. నేనైతే శారీస్ ఒక్కటే తీసుకొచ్చానండి. తర్వాత ఒక 10-15 మెంబర్స్ డ్రెస్సెస్ డ్రెస్సెస్ అని రోజు మెసేజెస్ పెడుతున్నారని సరేనని చెప్పి అవి కూడా ఒక 10,000 అయితే తీసుకొచ్చానండి. 1000 డ్రెస్సెస్ తెస్తే నాకైతే ఒక 2000 2500వే మిగిలినవండి, ఓకేనా? అవి కూడా అప్పుడప్పుడు చూపిస్తున్నాను, 1-2 టాప్స్ అనేది కూడా సేల్ అవుతున్నాయి, ఓకేనా? అందుకే మీరు ఏదైనా మినిమం అమౌంట్ పెట్టుకోండి. ఒకేసారి 50,000, 1 lakhs, 2 lakhs, 3 lakhs అలా కాకుండా మినిమం రేంజ్లో తెచ్చుకోండి. మీకు పోతున్నాయి అనుకుంటే తెచ్చేసుకోండి తర్వాత, ఓకేనా? ఎలాంటి శారీస్ అంటున్నారు. నేనైతే నాకు ఇష్టం వచ్చిన శారీస్ అంటే నాకైతే కొద్దిగా నచ్చిన శారీస్, ఓకే ఇవి ట్రెండింగ్లో ఉన్నవి చూస్తూ ఉంటాం కదా. శారీస్ అనేది కలర్ కాంబినేషన్స్ అనేది కొంతమంది ఒక టేస్ట్ ఉంటుంది, కొంతమందికి ఒక టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను వెళ్ళే షాప్లోనే వేరే వాళ్ళు వచ్చేసి ఒక మోడల్ తీసుకుంటారు, ఆ మోడల్ అయితే నాకు నచ్చదు. నేను తీసుకునే వాళ్ళు తీసుకోరు కదా, ఎవరి టేస్ట్ అనేది వాళ్ళకు ఉంటుంది. నాకు నచ్చిన కలెక్షన్ అయితే నేను తెస్తున్నాను, ఓకేనా? ఇంకా వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఏ షాప్ అని అడుగుతున్నారు కదండి, షాప్ నేమ్ చెప్పండి అని అడుగుతున్నారు. నేను ఫస్ట్లో చెప్పాను, ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను, నిన్న వీడియోలో కూడా చెప్పాను. నేనైతే హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఉంటుంది కదండి, సూరత్ వరకు అయితే వెళ్ళలేదు. ఎందుకంటే నేను స్టార్టింగే 1 lakhs అయితే పెట్టలేదు కాబట్టి నేనైతే సూరత్ వరకు అయితే వెళ్ళలేదండి. నేను ఫస్ట్ వెళ్ళిన షాప్స్ ఏంటంటే ఆ షాప్స్లో తీసుకున్నాను, తీసుకోలేదని కూడా చెప్పట్లేదు. నేనైతే జస్ట్ నేను కూడా యూట్యూబ్లో చూసి అలానే జస్ట్ ఒక 5-6 షాపులు వేస్తే తిరిగాను. అవి కూడా ఏంటంటే సంజయ్ టెక్స్టైల్స్, రాజ్యలక్ష్మి టెక్స్టైల్స్ అన్నిట్లు చూశాను. ఒక షాప్తో ఒకటి పోల్చుకుంటే చాలా కంపారిజన్ చేస్తే చాలా కాస్ట్ వేరియేషన్ కూడా ఉందండి. ప్లస్ 5% GST కట్టాలి, మనం కార్డు పేమెంట్ చేస్తే 2% ఎక్స్ట్రా కట్టాలి. ఇవన్నీ ఉన్నాయి ప్రతి షాప్లో. నేను ఫస్ట్ వచ్చేసి అర్బాజ్ ఐడియా ఉంది కదండి, అర్బాజ్లో అయితే తీసుకొచ్చేసానండి. అర్బాజ్లో ఒక 12,000వి, 11,000 తీసుకొచ్చేసాను. కానీ తెచ్చిన ప్రతిదీ సేల్ అయిపోయినాయి. కానీ దాంట్లో మాత్రం 10 రూపీస్ కూడా మార్జిన్ పెట్టలేదండి. నా కలెక్షన్లో 10 రూపీస్ కూడా మార్జిన్ పెట్టలేదు. అందుకని ఇంకొక షాప్ అనేది తిరగట్లేదండి. ఒక 10 షాపులు, 20 షాప్స్ అలా తిరిగేసేసి నాకు ఎక్కడైతే నచ్చిందో అక్కడ మినిమం 4 శారీస్ నచ్చినా కానీ 4 శారీస్ తీసుకుంటున్నాను. ఇంకో షాప్కి వెళ్ళి 4 శారీస్ నచ్చి, మీరు కూడా ఒక్క షాప్ అనే వద్దండి. మీకు ఓపిక కనుక ఉంటే 3-4 షాప్స్ చూసుకొని reasonable quality, damages, main damages లేకుండా, మిస్ప్రింట్స్ లేకుండా, బ్లౌజెస్, పళ్ళు ఇవన్నీ చూసుకున్న తర్వాతే శారీస్ అయితే పర్చేస్ చేయండి. ఓకేనా? నేను వెళ్ళిన షాప్స్ అయితే అవండి. ఓకేనా? ఇంకా నేను కొన్ని కొన్ని షాప్స్ వెళ్ళాను నాకు కానీ నేమ్స్ అయితే గుర్తులేదండి. కానీ అవి కూడా మదీనా మార్కెట్లోనే. బై వాక్ నడిచొస్తూ ఉంటే ఎక్కడైతే కొంచెం కలెక్షన్ అలా కనిపిస్తూ ఉంటుంది కదా, సో ఆ షాప్ నేనైతే చిన్న చిన్న షాప్స్కి అయితే నిజంగా వెళ్ళలేదండి. పెద్ద షాప్స్కి 5% GST pay చేసి మరీ వెళ్ళాను. ఫస్ట్లో నాకు తెచ్చినప్పుడు అసలు మార్జిన్ లేదు, షిప్పింగ్ ఛార్జెస్ కూడా నేనే వేసుకొని మరీ పంపించిన శారీస్ కూడా ఉన్నాయండి. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడే కదండి స్టార్టింగ్, నేను అందుకే మార్జిన్ కూడా ఎక్కువ చెప్పలేదు. అందుకే నా దగ్గర 1 మంత్లో కూడా దగ్గర దగ్గర 175 శారీస్ అయితే సేల్ అయిపోయినాయి. నేను ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఇలా అయితే స్టార్ట్ చేసి సరిపోతే తెద్దాము అన్న ఉద్దేశంతో ఆల్రెడీ 1 ఇయర్ బ్యాకే నాకు యూట్యూబ్ ఛానల్ ఉందండి. సరే చేద్దాము, ఒకవేళ ఫెయిల్ అయితే తీసేద్దామని అనుకున్నానండి. కానీ సక్సెస్ అయింది కాబట్టి ఓకేనా, నేనైతే రన్ చేయగలుగుతున్నానండి. కానీ ఒకళ్ళని చూసి ఒకళ్ళు దయచేసి ఇలా అయితే చేయొద్దండి. అంటే ఇంట్రెస్ట్ ఉంది చెయ్యగలం అన్న ఉద్దేశం ఉంటేనే స్టార్ట్ చేసేసుకోండి. లేదు ఒకళ్ళని చూసి నేను చేస్తాను నేను చేస్తానని మాత్రం డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు, ముందే చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫస్ట్ 10,000 to 15,000 పెట్టుకొని చూడండి. ఓకే పోతున్నాయి అనుకుంటే తెచ్చుకోండి, లేదు అంటే కనుక ఇంకా మీ ఇష్టం అండి. అది వచ్చేసి నేను చెప్పాల్సింది అయితే చెప్పేశాను. ఓకేనా? ఈ పార్సిల్ కవర్స్ వచ్చేసి సింగిల్ శారీ వేయాలనుకోండి 8 by 12 తీసేసుకోండి. డబల్ శారీ, త్రిబుల్ శారీ అంటే 2 శారీస్ 3 శారీస్ పెట్టాలనుకుంటే 12 by 14 తీసుకోండి. 10 శారీస్ అలా పెట్టాలనుకుంటే 22 by 24 ఉంటుందండి. ఈ కవర్స్ అన్నీ అమెజాన్లో అయితే మనకి అవైలబుల్ అయితే ఉంటాయి. ఓకేనా? మీరు ఇవి కూడా వేసుకోవాలి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, షిప్పింగ్ ఛార్జెస్ వేసుకునేటప్పుడు ఈ కవర్ ప్యాకింగ్ ఛార్జెస్ కూడా పెద్ద కవర్స్ అయితే 9 రూపీస్ పడుతుందండి మనకి. స్మాల్ కవర్స్ అయితే 4 రూపీస్ పడుతుంది. మీ మీడియం కవర్స్ అయితే వచ్చేసి 6 రూపీస్ పడుతుంది. సో ఇవి కూడా యాడ్ చేసేసుకోండి మీరు. ఇవన్నీ చూసుకొని ఫస్ట్లో స్టార్టింగ్ మీరు అన్నీ ఆలోచించుకొని బిజినెస్ అయితే స్టార్ట్ చేసేయండి, ఓకేనా? ఒక్క షాప్లో అయితే మాత్రం శారీస్ అయితే పర్చేస్ చేయొద్దండి. చూసుకొని మీరు 2-3 షాపులు ఓపికగా తిరిగేసి మీకు నచ్చిన షాప్లో చూసుకొని, ఓకేనా? అలానే ఈ అమెజాన్లో బుక్ చేయకుండా మీకు ఇవి బయట కూడా బేగం బజార్లో కూడా దొరుకుతాయండి. ప్యాకింగ్ కవర్స్, టేప్స్ వచ్చేసి దొరుకుతాయి అంట. నేనైతే ఇప్పుడు కూడా అమెజాన్లోనే బుక్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు క్వాలిటీ బాగా నచ్చిందండి. బయటతో పోలిస్తే అమెజాన్లో క్వాలిటీ అనేది చాలా బాగుంది. అందుకే నేనైతే అమెజాన్లో అయితే పర్చేస్ చేశాను. ఇప్పుడు కూడా రీసెంట్గా కూడా మళ్ళీ 500 500 బండిల్స్ అయితే మళ్ళీ పెట్టేశాను, ఓకేనా? నాకైతే చాలా బాగా నచ్చింది క్వాలిటీ. మీకు నచ్చితే అమెజాన్లో పే చేసేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీరు ఎందుకు అంత తక్కువకి ఇస్తున్నారు శారీస్ అని అడుగుతున్నారండి. మీరు ఎందుకు అంత మార్జిన్ పెట్టుకోకుండా శారీస్ ఇస్తున్నారు? ఇప్పుడు ఛానల్ చూసే వాళ్ళు అందరివి చూస్తారు కదండి. ఈరోజు నా ఛానల్ చూస్తారు, మార్జిన్ చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వాళ్ళ దగ్గర సేమ్ శారీ ఎంత కాస్ట్ ఉందో కూడా చూస్తారు, ఓకేనా? చూసిన తర్వాత రెండోసారి మీ దగ్గర అయితే పర్చేస్ చెయ్యరు కదా, అవునా కదా చెప్పండి, మీరే అది ఆలోచించుకోండి. పెట్టుకోవచ్చండి, మినిమం 100 రూపీస్ పెట్టుకోవచ్చు శారీ. మనమేం కష్టపడకుండా అయితే లేం కదా, చాలా కష్టపడుతున్నాం. బయట తిరగాలి, చూడాలి, అవన్నీ సెలెక్ట్ చేసుకోవాలి. మనకి కొన్ని శారీస్ పోతవి, కొన్ని శారీస్ మిగులుతవి, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. కాకపోతే కొద్దిగా టైం అనేది ఉంచండి దానికి కూడా. స్టార్టింగే 300 శారీకి 300 యాడ్ చేసి అయితే చేయొద్దు. దాని గురించి మీకు చెప్తున్నాను. మీకు ఏదైనా ఇంక ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మాత్రం నాకైతే కింద కామెంట్స్లో అయితే కామెంట్ చేయండి. ఇదైతే మీకు కొద్దిగా అయినా 1% అయినా యూజ్ అయిందని అనుకుంటానండి, ఓకేనా? మీకు యూజ్ అయితే కనుక నాకైతే లైక్ చేయండి వీడియోని చాలు. ఎందుకంటే తెలియని వాళ్ళ కోసం ఇంకొంతమందికి అయితే వెళ్తుంది కదా, అందుకని వీడియోని అయితే లైక్ చేయండి చాలు. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. షాప్స్ నేమ్ అయితే చెప్పేశానండి, ఇంకా నేను తెచ్చే షాప్స్ అవే. ఇంకా మీరు నన్ను షాప్ నేమ్ షాప్ నేమ్ అని మాత్రం కామెంట్స్ కానీ వాట్సాప్లో కానీ అలా మెసేజ్ అయితే చేయొద్దండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి, కానీ షాప్ నేమ్ షాప్ నేమ్ అని చెప్పకండి. ఎందుకంటే ఈ వీడియోలో షాప్ నేమ్ అయితే చెప్పేశానండి. ఒక షాప్ కాదు, 3-4 షాప్స్ నేమ్స్ అయితే చెప్పేశాను కదా ఆల్రెడీ. ఓకే, మీకు వెళ్ళండి, మీకు కలెక్షన్ బాగుంది అనుకుంటేనే తీసుకోండి, నేను అక్కడే తీసుకోమని అయితే చెప్పట్లేదు, ఓకేనండి. మీరు లైక్ చేస్తే మీలాంటి వాళ్ళు ఇంకొంతమంది తెలియని వాళ్ళు చాలామంది తెలిసే ఉంటుంది, నాకన్నా తెలిసిన వాళ్ళు చాలామంది అయితే ఉండే ఉంటారు. కొంతమంది తెలియని వాళ్ళు 1-2% వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేశానండి, ఓకేనా? జస్ట్ లైక్ చేయండి వీడియో చాలండి. మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేసేసేయండి, ఓకేనా? ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్స్లో పెట్టండి అండి. ఇంక ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ ఇస్తానండి, కంటిన్యూ అవుతుంది వీడియో అయితే చూడండి. Thank you for watching అండి.
ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, పర్లేదండి, నో ప్రాబ్లం. కాల్స్ మాత్రం చేయొద్దు, వాయిస్ మెసేజ్ అయినా పెట్టండి, ఓకేనా? Thank you అండి. చివరి వరకు వీడియో చూసినందుకు thank you so much అండి. Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి.